Hi viewers, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchhatlu. బేసిక్గా చిన్నపిల్లలు అంటే ఒక ఆరు నెలల నుంచి ఉన్న పిల్లలు మదర్స్కి పెద్ద స్ట్రగుల్ ఏంటంటే వాళ్ళకి ఫీడ్ చేయడం, ఎలాంటి ఫుడ్ పెట్టాలి, ఎలాంటి న్యూట్రిషియస్ ఫుడ్ ఇస్తే బాగుంటుంది. అసలు ఏం చేసినా కొంతమంది పేరెంట్స్ అయితే చెప్తుంటారు, అసలు ఏం చేసినా కూడా పిల్లలు అసలు తినట్లేదు, నేను కష్టపడి కుక్ చేసి పెడుతున్నాను కానీ అది అస్సలు తినట్లేదు అని చెప్పి చెప్తుంటారు. అలాగే ఇంకొంతమంది చెప్తారు ఎక్కువ పాలు తాగడానికే ఇష్టపడుతుంటాడు, అది మదర్స్ ఫీడింగ్ కావచ్చు, బాటిల్ ఫీడింగ్ కావచ్చు, ఎక్కువ పాలు తాగడానికి ఇష్టపడుతుంటాడు అని చెప్తుంటారు. బట్ అది రాంగ్ అనమాట. మనం ఇచ్చే ఫుడ్ పిల్లలకి ఎలా అంటే కొంచెం ఇంట్రెస్ట్గా ఉండాలి, కొంచెం కలర్ఫుల్గా, కొంచెం వెరైటీస్ వెరైటీస్ చేసి పెడుతుంటే మనం చేసినంత కాకుండా కొద్దిగానే తినడానికి ట్రై చేస్తారు. సో అలాంటి వాళ్ళకైతే ఈ వీడియో తప్పకుండా యూజ్ అవుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. సో ఈ వీడియోలో అయితే నేను thirty fast, quick, tasty, colourful food గురించి, రెసిపీస్ గురించి అయితే చెప్పబోతున్నాను. ఈ థర్టీ కూడా టెన్ బ్రేక్ఫాస్ట్, అలాగే టెన్ లంచ్, అలాగే టెన్ డిన్నర్ అనమాట. ఎందుకు ఇలా అంటే పిల్లలకి ఎప్పుడు nine plus nine months plus అంటే నైన్ మంత్స్ నుంచి పైబడ్డ పిల్లలకైతే మనం ఎప్పుడు త్రీ మేజర్ మీల్స్ అలాగే టూ మైనర్ అంటే స్నాక్స్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం త్రీ మేజర్ మీల్స్లో ఇవ్వాల్సిన ఫుడ్ ఐటమ్స్ గురించి టెన్ టెన్ వెరైటీస్ గురించి అయితే మీతో చెప్పబోతున్నాను. సో లేట్ చేయకుండా మనమైతే మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అన్నిటికంటే ఫస్ట్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అనమాట. బ్రేక్ఫాస్ట్ ఎంటైర్ నైట్ ఫాస్టింగ్ ఉంటారు కాబట్టి సో పాలు తాగినా it is not a complete meal, so దాన్ని కూడా ఫాస్టింగ్ అనే చెప్తాము. సో ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు కూడా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయకూడదు. అరే మా పిల్లలు తినరు, పాలు తాగుతారు ఆ టైంలో అంటే నో, మీరు టైమింగ్ మార్చుకోవాలి. ఎయిట్ ఓ క్లాక్కి ముందు లేస్తే అంటే సిక్స్ సెవెన్ ఓ క్లాక్కి లేస్తే ఎయిట్ ఓ క్లాక్ లోపల పాలు ఇచ్చేయాలి. అండ్ then ఒకవేళ సెవెన్ థర్టీకి లేచినా కూడా బేబీకి ఇంకా పాలు ఇయ్యదు, డైరెక్ట్గా మీరైతే బ్రేక్ఫాస్ట్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. సో ఈ బ్రేక్ఫాస్ట్ ఐడియాస్లో అయితే జనరల్గా మనం మన సౌత్ సైడ్ చేసేది దోశ, ఇడ్లీ, వడ, ఉప్మా, పొంగల్ వీటన్నిటిలో కూడా యాసిడ్స్ పెట్టుకోవచ్చు అనమాట. సో కాకపోతే పిల్లలు ఏంటంటే ఎవ్రీడే దోశ చేసినా తినరు, ఎవ్రీడే ఇడ్లీ చేసినా తినరు అనమాట. సో వీటిని కొంచెం మనం మాడిఫై చేసుకోవాలి. ఫర్ సపోజ్ తీసుకుంటే దోశ తీసుకుంటే ప్లెయిన్ దోశ వేసుకోవచ్చు, ఆనియన్ దోశ, అలాగే egg dosa. Egg highly rich in protein కాబట్టి ఎగ్ని కూడా బ్రేక్ఫాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఎగ్ దోశ వేయచ్చు, పన్నీర్ దోశ, చీజ్ దోశ, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్తో కూడా చేయొచ్చు అనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ దోశ బ్యాటర్లోనే బీట్రూట్ ప్యూరీ కానీ, అంటే మనం బీట్రూట్ జ్యూస్ కానీ, క్యారెట్ జ్యూస్ కానీ, అలాగే పాలకూర ఆకుకూర జ్యూస్ కానీ యాడ్ చేసి సో that కలర్ఫుల్గా ఉంటుంది. కొంచెం orange colour, red colour, green colour, baby ఇంట్రెస్ట్గా అట్లీస్ట్ తినడానికి కొంచెం అయితే ఇంట్రెస్ట్ చూపిస్తాడు. అండ్ then next వచ్చేసి ఇడ్లీ. ఇడ్లీ కూడా సేమ్ అనమాట. సో ఎవ్రీడే బియ్యం ఇడ్లీ కాకుండా రాగి ఇడ్లీ ట్రై చేయొచ్చు, జొన్నల ఇడ్లీ ట్రై చేయొచ్చు, లేదంటే ఇడ్లీ బ్యాటర్లోనే same as it is carrot juice కానీ, బీట్రూట్ జ్యూస్ కానీ, పన్ పాలకూర జ్యూస్ కానీ యాడ్ చేసి సో that కొంచెం కలర్ యాడ్ యాడ్ అవుతుంది కదా, కొంచెం green colour, orange colour, red colour, so that baby ఇంట్రెస్ట్గా తినడానికైతే బాగుంటుంది.
ఇక then upma యాసిస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ then puri విషయానికి వస్తే కూడా పూరి కూడా సేమ్ మీరు ఇలా వెజిటేబుల్స్ అవి కానీ యాడ్ చేస్తే సో that whole wheat కాకుండా కొంచెం వెజిటేబుల్స్ కూడా బేబీ అంటే సపరేట్గా కర్రీ అనేది తినరు, అంటే మోస్ట్ ఆఫ్ the పిల్లలు తినరు కాబట్టి సో that అందులోనే మనం వెజిటేబుల్ కూడా యాడ్ చేసి బేబీకి ఇవ్వడానికి అయితే ట్రై చేయాలి. అండ్ then next వచ్చేసి అప్పుడప్పుడు మీరు స్వీట్ పొంగల్ కూడా ట్రై చేయొచ్చు అనమాట. సో బెల్లము, బియ్యము, కొంచెం పప్పు, మూంగ్ దాల్ కానీ అవి యాడ్ చేస్తే సో ఈ పప్పు అంతా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి జాగరి ఐరన్ కంటెంట్ ఉంటుంది. సో that baby కొంచెం స్వీట్ కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్గా తింటాడు. అండ్ then next breakfast వచ్చేసి ప్యాన్ కేక్స్ అనమాట. ప్యాన్ కేక్స్ అంటే ఏమేమో తెచ్చి చేసేయాలనుకోవద్దు, జస్ట్ ఇంట్లో ఉన్న గోధుమ పిండి అందులో కొంచెం బెల్లం వేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి చిన్న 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 అట్లులాగా వేసేస్తే సో that baby కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది, తింటాడు. ఇక నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి డైరెక్ట్గా బ్రెడ్ ఆమ్లెట్ ఇచ్చేయచ్చు అనమాట. బ్రెడ్ ఆమ్లెట్ కానీ బ్రెడ్ శాండ్విచ్ కానీ ఎగ్ యాడ్ చేసి ఇచ్చేయచ్చు. ఎగ్ మంచిదే కాబట్టి ఇట్లా హైలీ రిచ్ ఇన్ ప్రోటీన్ కాబట్టి మార్నింగ్ టైం మనకి ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ వెళ్ళాలి కాబట్టి సో that ఒకరోజు ఇలా అయితే ట్రై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి వడ. వడ కూడా మనం సౌత్ ఇండియన్ ఫుడ్లో అలాగే మినప్పప్పు ఇది కాబట్టి ఇది కూడా ప్రోటీన్ ఉండే కంటెంటే కాబట్టి ప్రోటీన్ ఉండే పదార్థమే కాబట్టి మీరు వడ చేసేటప్పుడు కూడా దాంట్లో కొంచెం ఆకుకూర కానీ కొంచెం క్యారెట్ పీసెస్, కొంచెం ఆనియన్, కర్రీ లీవ్స్ ఇవన్నీ యాడ్ చేస్తే బేబీకి ప్రోటీన్తో పాటు వెజిటేబుల్ కంటెంట్ అనేది కూడా వెజిటేబుల్ కూడా అందుతుంది. సో ఇవన్నీ బ్రేక్ఫాస్ట్ అనమాట. వీటన్నిటిలో కూడా అన్ని బేబీ తింటా అంటే నువ్వు మనం చేస్తూ ఉండాలి, మదర్ have to explore. అంటే మీరు చేస్తూ ఉన్నప్పుడు బేబీ ఏ ఫుడ్ ఇంట్రెస్ట్గా తింటున్నాడు అని చెప్పేసి మీకే ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది అనమాట. సో అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ విషయంలో డ్రై ఫ్రూట్స్ లడ్డు ఉంటుంది కదా, డ్రై ఫ్రూట్స్ ఒక లడ్డు చేసి పెట్టుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో ఒక లడ్డు ఇస్తే సరిపోతుంది. ఇది చాలా చాలా హై రిచ్ ఇన్ ప్రోటీన్ కాబట్టి మళ్ళీ ఈ లడ్డు తినిన తర్వాత మళ్ళీ ఇంకొక బ్రేక్ఫాస్ట్ తినాలి, మీరు చేసిన టిఫిన్ తినాలని మాత్రం అస్సలు అనుకోవద్దు, ఎందుకంటే ఇదే సరిపోతుంది. అలా కాకుండా ఒక్కోసారి ఏంటంటే నైట్ బాదము, మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ బాదం, పిస్తా, అలాగే బాద జీడిపప్పు అండ్ then అంజీర్ ఇవన్నీ అక్రూట్ ఫుడ్ ఇవన్నీ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నానపెట్టేసి మార్నింగ్ లేసి వీటితో పాటు కొంచెం పాలు, ఒక బనానా యాడ్ చేసి నీట్గా మిల్క్ షేక్ లాగా చేసేసి కూడా ఒక గ్లాస్ తాపిచ్చేస్తే సరిపోతుంది. ఇంక మళ్ళీ అది సరిపోతుంది వాళ్ళకి. సో ఇంక మళ్ళీ ఫర్దర్గా బ్రేక్ఫాస్ట్ అయితే అవసరం లేదు. సో సో ఇదంతా కూడా బ్రేక్ఫాస్ట్ లిస్ట్ అనమాట. Eight thirty to nine o'clock లోపల బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోతుంది. దీని తర్వాత ఒక స్నాక్ మీల్ అయితే ఉంటుందన్నమాట. అరౌండ్ లెవెన్ లెవెన్ థర్టీకి ఒక స్నాక్ స్మాల్ మీల్ అయితే పెట్టుకోవచ్చు. ఇందులో ఒక ఫ్రూట్ అండ్ వెజిటేబుల్ కంపల్సరీ ఉండాలి. ఇక ఫ్రూట్ విషయానికి వస్తే banana, apple, pomegranate, kiwi, strawberries, blueberries, ఏవైనా ఫ్రూట్, పపాయా, మీ బేబీ ఏ తింటే అది పల్పీగా ఉండేది కొంచెం ఒక ఫ్రూట్. అండ్ then vegetable విషయానికి వస్తే క్యారెట్, పొటాటోని కొంచెం బాయిల్ చేసి కొంచెం సాల్ట్ అలా వేసి ఇచ్చేస్తే హ్యాపీగా తినేస్తారు. స్వీట్ పొటాటో, స్వీట్ కార్న్, ఏదొక వెజిటేబుల్, ఫ్రూట్ అండ్ వెజిటేబుల్ అయితే ఉండాలి స్నాక్ ఐటెంలో. అండ్ then around మళ్ళీ లంచ్ it's major మీద అనమాట. One to two o'clock మధ్య, twelve thirty to two o'clock మధ్య లోపల అయితే లంచ్ అయితే అరేంజ్ చేసుకోవాలి. ఈ లంచ్ విషయానికి వస్తే బేబీకి మనం ఎలాంటిదైనా curd rice, rasam rice, sambar rice, tomato rice, tamarind rice, ఇంకా కరివేపాకు రైస్ చేసి పెట్టచ్చు, అండ్ then khichdi చేసి పెట్టచ్చు, లేదంటే ప్యూర్ దాల్ రైస్ చేసి పెట్టచ్చు. సో ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ చేయొచ్చు. ఒక్కొక్క రోజు పాలకూరతోనే రైస్ చేయొచ్చు. So beetroot curd rice already నేను చేసి అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఇవన్నీ ఏంటంటే different different colours, different different టెక్స్చర్స్లో ఉంటుంది కాబట్టి మనం హ్యాపీగా ఒక బౌల్లో వేసి ఒక స్పూన్ ఇచ్చేస్తే సో అసలు ఫస్ట్ పట్టుకొని చూస్తాడు టెక్స్చర్ అనేది ఎలా ఉంది అని చెప్పేసి. ఇన్ కేస్ నోట్లో పెట్టుకోవడానికి ట్రై చేస్తాడు. అలా అలా కొంచెం అయితే పిల్లల్లో ఇంట్రెస్ట్ అనేది తీసుకురావచ్చు అనమాట. సో ఈ లిస్ట్ ఆఫ్ వెరైటీస్ కూడా ట్రై చేసుకోవచ్చు హ్యాపీగా. అండ్ then next వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ అనమాట. మళ్ళీ ఈ స్నాక్స్లో పాలు ఇవ్వచ్చు. పాలతో పాటు ఏదైనా చిన్న ఫ్రూట్ కానీ ఆర్ఎల్స్ ఏదైనా వెజిటేబుల్ కానీ, లేదంటే మన ఇంట్లో మన హోమ్ మేడ్ బిస్కెట్స్ ఉంటాయి, అంటే మనమైతే వీట్ ఫ్లోర్ వాటితో తయారు చేస్తాం కాబట్టి సో అలాంటివి కూడా ఆఫర్ చేయొచ్చు అనమాట. అండ్ then ఇకపోతే డిన్నర్ అనమాట. ఇట్స్ మళ్ళీ మేజర్ మీల్. ఈ డిన్నర్ కూడా around six thirty to seven లోపల అయితే బేబీకి, ఇక మాక్సిమం చెప్పాలంటే సెవెన్ థర్టీ లోపల అయితే ఈ డిన్నర్ అనేది కంప్లీట్ అయిపోతే కాసేపు ఆడి నెక్స్ట్ పడుకోవడానికి అయితే బాగుంటుంది. సో ఈ డిన్నర్ విషయానికి వచ్చేస్తే సేమ్ ఇంట్లో వాళ్ళు చేసుకున్న వంటలు వాటిని అలవాటు చేయొచ్చు. అలా కాకుండా ఉంటే చపాతీ చేసేపంటే చపాతీలోనే కొంచెం బీట్రూట్ కానీ ఇలా గ్రేట్ చేసి, లేదంటే లైట్గా ఫ్రై చేసి బీట్రూట్ కానీ క్యారెట్ కానీ యాడ్ చేసి చపాతీ చేయొచ్చు. అండ్ then ఇంకా పన్నీర్ చపాతీ చేయొచ్చు, లేదంటే పాస్తా అంటే గోధుమ రవ్వతో చేసిన పాస్తా న్యూడిల్స్ ఇవన్నీ మార్కెట్లో అవైలబిలిటీలో ఉంటాయి. సో మీరు ప్రిఫర్ చేసే బ్రాండ్ బట్టి పాస్తా న్యూడిల్స్ ఇవి కూడా ఆఫర్ చేయొచ్చు అప్పుడప్పుడు. అందం లేకపోతే సాల్టెడ్ ఇడ్లీ అనమాట. ఇడ్లీ ఉంటుంది కదా, దాన్ని ఇడ్లీ పెట్టేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి కొంచెం సాల్ట్ అంటే కొంచెం గీ కానీ ఏదన్నా పొడి కానీ, అంటే కారపొడి అంటే లైట్గా ఇలా వేసేసి టాస్ చేసేసి దాన్ని కూడా ఆఫర్ చేయొచ్చు. సో that ఒక ఫోర్కి చేస్తే హ్యాపీగా గుచ్చుకొని తింటా ఉంటాడు. ఇదంతా లిస్ట్ అనమాట. డైలీ ఒకటే చేసే బదులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క చేసి చూడండి, తప్పకుండా పిల్లలు అయితే తింటారు. సో సో ఇదండి నాకు తెలిసిన విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. తప్పకుండా ట్రై చేయండి, డెఫినెట్గా యూజ్ ఉంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా momsmuchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.